Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా క్షేమంగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చెట్టు చూసారా? లాస్ట్ టైం కూడా మనం చూపించాము. మనకప్పుడు వింటర్ సీజన్లో బ్లూజమ్స్ వచ్చాయి కదా. నేను అప్పుడు చెర్రీ బ్లూజమ్స్ అన్నాను, మళ్ళీ సారీ అని చెప్పి పీచ్ బ్లూజమ్స్ అని చెప్పాను కదా. ఆ చెట్టే అండి. అప్పుడైతే ఆకులే లేవు కదా, బాగా పువ్వులు వచ్చాయి, బ్లూజమ్స్ అన్నీ చాలా బాగున్నాయి కదా. ఇప్పుడైతే వీటికి వచ్చేసి కాయలు వచ్చేసాయి. ఇవి పీచ్ అండి, చాలా బాగుంటాయి. కాకపోతే ఎందుకో మరి ఇవి చిన్నగానే ఉన్నాయి, లేదంటే బాగా పెద్దవి అవుతాయి ఏమో, మరైతే ఏమో అర్థం కావట్లేదు. ఎందుకంటే కొంచెం వర్షం పడుతుంది, బాగా ఎండలైతే బాగా కాయలు కాయడానికి కూడా చాలా బాగుంటుంది కదా. కానీ మధ్య బాగా వర్షాలు పడుతూ ఉన్నాయి. 2 డేస్ ఎండలైతే ఇంకా నెక్స్ట్ 2-3 డేస్ బాగా వర్షాలు పడుతున్నాయి. అందుకే అవి కాయలు అయితే ఏమీ పెద్ద గ్రోత్ కాలేదు, అలాగే ఉన్నాయి. ఇంకా బాగా పెద్దవి అయితే మనం తినడానికి బాగుంటాయి, చాలా పెద్దవి అవుతాయి. కానీ ఎందుకో మరి చెప్పాను కదా, ఈ క్లైమేట్ వల్ల అలా ఉన్నాయో ఏంటో. కొన్ని చెట్లకైతే ముందే కాసి తినేశారు కూడా మా హెల్పర్స్ అయితే. ఇది వచ్చేసి ఈ చెట్టు చూడండి, ఈ లీఫ్ చూస్తున్నారా? మనము వాటర్ వేసామంటే అలా ఇలా కదులుతూ ఉంటుంది కదా. ఇది వచ్చేసి ముందుగా అయితే నాకు అసలు ఈ చెట్టు ఏంటో తెలియదండి. ఈ మధ్య దాదాపు 1 మంత్ బ్యాక్ వరకు నేనేంటంటే జస్ట్ మామూలుగా షో లాగా ఉంటుందేమో చెట్టు అలా అనుకున్నాను. కాకపోతే ఈ మధ్య తెలిసింది నాకు. అది వచ్చేసి మన చామదుంపలు ఉంటాయి కదా, అవి అండి, ఆ చెట్టు అంట. నాకైతే అస్సలు తెలీదు చామదుంపలు దీనికి కాస్తాయని. నాకు ఎలా తెలుసుకున్నానంటే, నేను ఒకటి మన శ్రీలంక ఛానల్స్ చూస్తూ ఉంటాను. నేను ఒకటి ట్రెడిషనల్ మీ అని భలే ఉంటుందండి నిజంగా, చాలా నేచర్కి చాలా దగ్గరగా ఉంటారు వాళ్ళు. నేను ఆ వీడియోస్ చూసినప్పుడు చూశాను, వాళ్ళు ఇలా తీసుకోవడం, అప్పటికప్పుడు ఫ్రెష్గా ఆ దుంపలన్నీ తీసుకోవడం చూశాను. అప్పుడు అనిపించింది నాకు, చామదుంపలు అంటే ఈ చెట్లకు కాస్తాయా, ఇలా ఉంటాయా అని. నేనైతే మా ఊరి దగ్గర ఎక్కువ మేము చూసేది ఏంటంటే, మాకు వేణుతుల కోన అని ఉందండి ఒక టెంపుల్, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇండియా వెళ్ళినప్పుడు నేను చూపిస్తానులేండి, చాలా బాగుంటుంది. అక్కడ మాకు ఎక్కువ ఉంటాయి ఇవి. నేనైతే అక్కడే ఫస్ట్ చూడ్డము. వాటర్ వేసామంటే దాంట్లో మనకి ఇలా కదులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. సో అదైతే నేను మా పక్క హౌస్లో ఉంటే నైబర్హుడ్లో తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇక్కడ వేస్తూ ఉన్నాను, నాటుతున్నాను బాగా.
చెట్టు అయితే బతుక్కుంటుంది, అలాగే దుంపలు కూడా వస్తాయి బాగా. సరే చూద్దాంలే అని తీసుకొచ్చి నాటాను. చాలా బాగా అనిపించింది నిజంగా నాకైతే. ఇన్ని ఇయర్స్ అసలు ఈ చామదుంపలు నిజంగా ఇట్లా ఈ చెట్టుకు కాస్తాయని తెలియదు నాకు. కాస్తాయని, అదే మనకు లోపల దుంపలన్నీ వచ్చేస్తాయి కదా. చూద్దాం నెక్స్ట్ ఎప్పుడైనా బాగా పెద్దగా అయినప్పుడు నేను కోసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ చెట్టు ఇక్కడ ఫస్ట్ అయితే ఈ కొమ్మలు ఉన్నాయి కదా, అవన్నీ వెళ్ళిపోయాయి. మళ్ళీ కొత్తగా వచ్చాయన్నమాట కొమ్మలు వచ్చేసి బాగా బాగా పెద్దవి అవుతాయి మనకు దుంపలు వచ్చేసి. ఇంకా స్ప్రెడ్ అయినాయంటే మనకి ఎక్కువ చెట్లు బాగా కనబడతాయి. ఇక్కడైతే మా బాబు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ముందైతే మామూలుగా ఒక గుంతలాగా తీసేసి అందులో కాంపోస్ట్ వేసాను. ఎప్పుడైనా మనం మొక్కలు నాటేటప్పుడు, ఇంతకుముందు అయితే నాకు తెలియదండి ఇలా మామూలుగా అయితే మన ఊర్లలో నాటేస్తూ ఉంటాం కదా గుంత తీసేసి, అలా కాకుండా ఇప్పుడైతే మనం ఏంటంటే ఇలా ఒక గుంత తీసేసి కాంపోస్ట్ వేసి మళ్ళీ చెట్టు పెట్టి మళ్ళీ కొంచెం కాంపోస్ట్ వేసి ఇంకా మట్టి ఎంత కప్పేసామంటే ఏ మొక్కలైనా చాలా బాగా బతుకుతాయండి. ఎవరైనా ఇట్లా ఏదైనా మొక్కలు అలా చనిపోతూ ఉంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మనకు మట్టి కూడా ఒక్కొక్కసారి వేరేగా ఉంటుంది. అప్పుడు మనం కొంచెం వేరే మట్టి తీసుకొని వేసి మళ్ళీ వేసామంటే సాయిల్ ఉంటుంది కదా, ఇప్పుడైతే అన్ని చోట్ల దొరుకుతూ ఉంది. ఇలా వేసామంటే ఏ మొక్కలైనా, ఇప్పుడు మేమైతే చాలా చోట్ల అండి పెద్ద పెద్ద మొక్కలు కూడా ఇలా తీసి బాగా మళ్ళీ కాంపోస్ట్ వేసి వేసాము, చాలా బాగా బతుకుతున్నాయి మొక్కలైతే. ఇప్పుడు బాగా వర్షాలంతా పడుతున్నాయి కాబట్టి చాలా బాగా వస్తూ ఉన్నాయి. ఇదైతే మళ్ళీ నేను మీకు అవి చామదుంపలు కాసిన తర్వాత చూపిస్తాను. ఇక్కడైతే మా పిల్లలు క్లాసెస్ ఇంట్లో ఉంటే నేనేదో బయట తిరుగుదామని బయట ఉంటే వీళ్ళు కూడా నాతో పాటు వచ్చేసి ఇక్కడ కూర్చున్నారు చూడండి. అప్పుడు కొంచెం చల్లగా ఉన్నింది బాగా, అందుకని స్వెటర్లు వేసుకొని మరీ వచ్చి కూర్చొని రాసుకుంటున్నారు. నిజంగా ఈ లాక్డౌన్లో పిల్లలకి ఎలా చదవాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకెంతలేండి, మా పిల్లల స్కూల్ కూడా కంప్లీట్ అవ్వబోతుంది ఈ ఇయర్కి, అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అవ్వబోతోంది. ఇంకా అక్కడ ఒక పక్క చదువుతూ ఉన్నారు, ఒక్క పక్క మళ్ళీ చూడండి ఇక్కడ స్టిక్స్ తీసుకొని కర్రసాము చేస్తున్నాడు వాళ్ళ డాడీతో ఇద్దరు. ఇంకా కాంపిటీషన్ కదా పిల్లలు, ఒకరు ఏది చేస్తూ ఉంటే ఇంకొకరు అదే చేయాలంటారు. అంతే అప్పుడప్పుడు అండి ఏదో రిఫ్రెష్మెంట్గా అలా పిల్లలతో కొద్దిసేపు ఆడుకున్నామంటే కొంచెం మైండ్ అయితే రిఫ్రెష్గా ఉంటుంది. అన్ని టైమ్స్ కుదరదనుకోండి, ఎప్పుడో ఒకసారి అలా కొంచెం హ్యాపీనెస్ అన్నమాట పిల్లలతో టైం స్పెండ్ చేసామంటే. మనమైతే మమ్మీలం చేస్తూనే ఉంటాము, వాళ్ళ డాడీలతోనే వాళ్ళకి కొంచెము టైం దొరకదు కదా. టైం దొరికినప్పుడు అలా కిడ్స్తో స్పెండ్ చేసామంటే వాళ్ళకు కూడా చాలా రిఫ్రెష్మెంట్గా ఉంటుంది. వీళ్ళైతే చదువు కంటే ఆటలే ఎక్కువయ్యాయండి ఈ లాక్డౌన్లో. నిజంగా ఏం చేద్దాం, ఈ ఇయర్కి ఇలాగే అని సరిపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజైతే స్మాల్ వీడియో. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే మీ ఎక్స్పీరియన్సెస్ నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఎవరైనా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలనుకుంటే SeethaRamesh Africa Vlogs అని నా ఇన్స్టాగ్రామ్ ఐడి అండి, అక్కడ ఫాలో అవ్వండి. Okay friends, thank you for watching. Take care, bye.